సంఘముగా కూడుట ఎందుకు అంత ప్రాముఖ్యమైనది అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో శరీరం ఒక్కటే అని దేవుడు తన వాక్యంలో చెప్తున్నాడు. అంటే శరీరం ఒక్కటే అంటే సంఘం ఒక్కటే. అనేక మందిగా అనేక అవయవాలుగా ఉన్నటువంటి మనము ఒక్క శరీరముగా ప్రభువులో పిలువబడుతున్నాము. కాబట్టి ఒక్క శరీరముగా కూడుకోవడం అనేది, దేవుణ్ణి ఆరాధించడం అనేది చాలా శ్రేష్టమైనది. ఇప్పుడు ఎందుకు సమాజముగా కూడుట అంత ప్రాముఖ్యమైనది అని మనము ఆలోచన చేస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 23 నుంచి 25 వచనాలు చదువుకున్నట్లయితే, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందుము. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనిని ఒకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగ చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనిని ఒకడు పురికొల్పవలనని ఆలోచింతుము. అంటే సమాజముగా కూడుకోవడం అన్నది దేవుని యొక్క ఆజ్ఞ ఉన్నది. ఎవరైతే సమాజముగా కూడుకోలేరో, కూడుకోవడానికి అలక్ష్యం చేస్తున్నారో వారు పాపం చేస్తున్నారు. మరి ఇప్పుడు సమాజముగా కూడుకోవడం అన్నది ఆజ్ఞ ఉన్నది. ఇప్పుడు ఆజ్ఞని మనము అతిక్రమించకూడదు. రెండవదిగా ఎందుకు కూడుకోవాలి అని అంటే, యోహాను సువార్త 4వ అధ్యాయము 23 నుంచి 24 వచనాలు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించవలెను, అలాంటి వారే కావాలనని తండ్రి కోరుచున్నాడు అని దేవుని యొక్క వాక్యము చెబుతుంది. కాబట్టి మనము రెండవదిగా ఎందుకు సమాజంగా కూడుకోవాలి అని అంటే దేవుణ్ణి ఆరాధన చేయడానికి. ఆరాధన చేయడానికి అంటే ఆరాధనలో 5 భాగాలు ఉన్నాయి. ఆరాధనలో 5 అంశములు ఉన్నాయి. మొట్టమొదటిది ప్రార్థన, పాటలు, బోధ, రొట్టె విరుచుట, కానుకలను విత్తుట. ఈ 5 అంశములు ఆరాధనలో ఉన్నాయి. దేవుని యొక్క వాక్యములో అపోస్తల కార్యములలో 2వ అధ్యాయాన్ని మనం చదువుకున్నప్పుడు అపోస్తలుల బోధలో ఈ 5 అంశాలు ఉన్నాయి. మొదటి శతాబ్దంలోని సంఘం ఈ 5 అంశాలను చేశారు. అంటే వాళ్ళు సమాజముగా కూడుకోవడం. ఉదాహరణకి మనము అపోస్తల కార్యము 2వ అధ్యాయము 42వ వచనాలు అట్లా చదువుకున్నట్లయితే, వాళ్ళు సహవాసము చేయుట ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నట్లుగా దేవుడు తన వాక్యంలో చెబుతున్నాడు. కాబట్టి మొదటి శతాబ్దంలోని సంఘం వాళ్ళు ఎడతెగకుండా చేశారు ఈ కార్యక్రమాలను. ఓకే, ఇక్కడ సమాజంగా కూడుకోవడం అనేది ఎందుకు అంత ప్రాముఖ్యమైనదంటే దేవుని ఆజ్ఞ ఉన్నది మొట్టమొదటిగా. రెండవదిగా ఆరాధన చేయడము అన్నది దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధన చేయాలంటే ఖచ్చితంగా సమాజంగా కూడి దేవుణ్ణి ఆరాధన చేయాలి. ఇక్కడ ఒక క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆరాధన అన్నది వ్యక్తిగత ఆరాధన ఒకటి ఉంది, రెండవదిగా కుటుంబ ఆరాధన ఒకటి ఉంది, మూడవదిగా సంఘ ఆరాధన ఒకటి ఉంది, అంటే congrigational worship. ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాం అంటే congrigational worship, సమాజముగా కూడి ఆరాధన చేయడం అనే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. కాబట్టి ఇందులో ఎందుకు అంత ప్రాముఖ్యమైనది అని అంటే, ఒకరిని ఒకడు హెచ్చరించుకోవడం, అలాగే దేవుణ్ణి ఆరాధన చేయడము, ఒకరిని ఒకడు పురుకొల్పుకోవడము, ఒకరిని ఒకడు ప్రేమ చూపించుకోవడము, అలాగే సత్కార్యములు చేయడము అన్నది, ఇవన్నీ కూడా జరగాలి అంటే ఖచ్చితంగా మనం సమాజముగా కూడుకోవాలి. కొందరు సమాజముగా కూడుట మానక అని అంటే కొంతమంది సమాజముగా కూడుకోవడంలో విఫలమైపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళని మనం దేవుని యొక్క వాక్యం చేత వాళ్ళని హెచ్చరించి, పురుకొల్పి, అలాగే ప్రేమతో సత్కార్యములతో అలాంటి వ్యక్తుల్ని మనము సరైన దారిలో పెట్టవలసిన ఆవశ్యకత ఉంది. ఇక్కడ సమాజంగా కూడుకోవడం అనేది ఎందుకంత ప్రాముఖ్యమైనది అంటే, ఒక వ్యక్తి సమాజంగా కూడుకున్నప్పుడు సహవాసం చేస్తాడు. ఎవరితో సహవాసం చేస్తాడు? పరిశుద్ధులతో సహవాసం చేస్తాడు, అనగా ప్రభు సంఘంతో సహవాసం చేస్తాడు. రెండవదిగా ఆ సహవాసంలో పాటలు పాడి దేవుని కనపరుస్తాడు. మూడవదిగా ఆ సహవాసం చేయడంలో బోధ చేయబడి హెచ్చరించబడతాడు. నాలుగవదిగా రొట్టె విరిచే కార్యక్రమంలో పాల్గొంటాడు. అలాగే ఐదవదిగా కానుకలను విత్తి దేవుని మహిమపరుస్తాడు. ఇలా మనం దేవుని యొక్క వాక్యపు వెలుగులో ఆలోచన చేసినట్లయితే అపొస్తల కార్యములు 20 అధ్యాయము 7వ వచనంలో ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడుకుని ఉన్నప్పుడు అని అంటాడు. అంటే ఆదివారము అన్నది వాళ్ళు ఎందుకు కూడుకునేవాళ్ళు? రొట్టె విరవడానికి కూడుకునేవాళ్ళు, అలాగే కానుక వేయడానికి, దేవుణ్ణి ఆరాధన చేయడానికి కూడుకునేవారు. ఇప్పుడు ఎందుకు అంత రొట్టె విరవడం అనేది అంత ప్రాముఖ్యమైనది? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయం 54వ వచనంలో, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. అంటే ఒక వ్యక్తి అంత్యదినమున లేపబడాలి అంటే, సమాధుల నుండి లేపబడాలి అంటే ఖచ్చితంగా ప్రభు యొక్క శరీరాన్ని తిని ఆయన రక్తమును త్రాగాలి. అది ఆదివారమున విరిచే రొట్టె విరుచుట అనే కార్యక్రమంలో మాత్రమే అది సాధ్యమవుతుంది. ఒకవేళ అలా జరగలేదు అంటే ఆ వ్యక్తి దేవుని ఆరాధన చేయట్లేదు, అలాగే ఆత్మీయంగా పతనమైపోతున్నాడు, దేవునికి దూరమైపోతున్నాడు, అలాగే అంత్యదినమున లేపబడడానికి అవకాశం లేదు ఆ వ్యక్తికి. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, సంఘముగా కూడుకోవడము ఎందుకంత ప్రాముఖ్యమైనది అంటే, మొట్టమొదటిగా అది ఆజ్ఞ ఉన్నది, రెండవదిగా అది దేవుని ఆరాధన ఉన్నది, మూడవదిగా ఆ ఆరాధన చేయకపోతే మనము కోల్పోతాము, మన ఆత్మని మనం కోల్పోతాం, దేవునికి దూరం అయిపోతాం, చల్లారిపోతాం, చనిపోతాం, ఆత్మీయ స్థితిలో చనిపోతాం. కాబట్టి ఈ ప్రభు సంఘములో సమాజంగా కూడుకోవడం అనేది it is very very important.